పాకిస్తాన్లో ఆర్థిక సంక్షోభం తీవ్రంగా ఉంది. చరిత్రలో ఇంతటి దారిద్ర్యం పాకిస్తాన్లో ఎన్నడూ లేదు. నిత్యావసరాలు అస్సలు లభించడం లేదు. ఉన్న సరుకు ధర పదింతలుగా మారింది. దీంతో పేదలు కాదు కదా, మధ్యతరగతి వారికి కూడా తినడానికి ఆహారం చాలా కష్టంగా లభిస్తోంది. గత రెండు సంవత్సరాల నుంచి పరిస్థితి దిగజారుతూనే ఉంది. ఇలా ఇంకెన్ని రోజులు ఉంటుందో ఎవరూ చెప్పలేని పరిస్థితి. పాకిస్తాన్లో కిలో గోధుమ పిండి పాకిస్తానీ కరెన్సీ ఎనిమిది వందల రూపాయలు. సంవత్సరం క్రితం వరకు ఇది రెండు వందల ముప్పై రూపాయలుగా ఉంది. వంట నూనె లీటర్ తొమ్మిది వందల రూపాయలు. ఈ విపరీతమైన ధరల పెరుగుదలకు ముఖ్య కారణం pakistan కరెన్సీ విలువ అంతర్జాతీయ మార్కెట్లో పడిపోవడం, ప్రపంచ బ్యాంకు నుంచి అందే సబ్సిడీలు ఆగిపోవడం. దీనివల్ల సామాన్య ప్రజలు బతుకు భారంగా మారి అల్లాడుతున్నారు. ఆహారం, ఇల్లు, వైద్యం, చదువు ఈ అవసరాలు కూడా చేతికి అందడం లేదు. పరిస్థితి ఇంత దీనంగా ఉన్నా pakistan ప్రభుత్వం ఇటీవల రక్షణ రంగంలో మిలిటరీ బడ్జెట్లో మరొక పదిహేను శాతం పెంచింది. అంటే బడ్జెట్లో రెండు లక్షల పన్నెండు వేల కోట్లు కేటాయించింది. ఇదెలా ఉందంటే తినడానికి తిండి లేదు, కానీ చేతిలో ప్రతి ఒక్కరికి తుపాకీ కావాలి. ఈ నిధులను pakistan పాలకులు న్యూక్లియర్ ఆయుధాలు కొనడానికి ఉపయోగిస్తారు. ఇప్పుడే కాదు, గతంలో కూడా pakistan ప్రభుత్వం ప్రజల కష్టాలు, అవసరాల కంటే మిలిటరీ కోసమే ఎక్కువ ఖర్చులు చేస్తుంది. అందుకే పంతొమ్మిది వందల అరవై ఐదులోనే pakistan ప్రజలు గడ్డితింటారు, కానీ న్యూక్లియర్ బాంబులు కొనడానికి ఖర్చు చేస్తారు అని Pakistan military general Zulfikar Ali Bhutto తెలిపారు. తరువాత pakistan పార్లమెంటులోని దిగువ సభ నేషనల్ అసెంబ్లీలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్లోనే మిలిటరీ బడ్జెట్ భారీగా పెంచేసింది. గత సంవత్సరం లక్ష ఎనభై వేల కోట్లు ఖర్చు పెడితే అంతకు ముందు సంవత్సరం లక్ష యాభై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టింది. ఇలా ప్రతి సంవత్సరం అవసరం లేకపోయినా ఖర్చు పెడుతూనే ఉంది. అణు ఆయుధ మహాశక్తిగా pakistan ఎదుగుతుందని రాజకీయ నాయకులు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఉంటారు. బడ్జెట్ సమయంలో ప్రస్తుత ఆర్థిక మంత్రి మొహమ్మద్ ఔరంగజేబు మాట్లాడుతూ రాబోయే సంవత్సరంలో మూడు పాయింట్ ఆరు శాతం వృద్ధిని ఆశిస్తున్నామని తెలిపారు. గత సంవత్సరం ఈ టార్గెట్ మూడు పాయింట్ ఐదు శాతంగా ఉంది, కానీ రెండు పాయింట్ ఎనిమిది శాతం వద్దే వృద్ధి ఆగిపోయింది. మొత్తం దేశ బడ్జెట్ దాదాపు పద్దెనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల కోట్లు ఉంటే అందులో రెండు లక్షల పన్నెండు వేల కోట్లకు పైగా డిఫెన్స్ కోసమే కేటాయించింది. పాక్ ప్రభుత్వం దేశ బడ్జెట్లో మిలిటరీ కేటాయింపులకు భారీగా ఖర్చు చేయాల్సి వస్తే అంతకు మించి దేశ అప్పులు చెల్లించాల్సినవి ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల అప్పులు pakistan చెల్లించాలి. ఈ అప్పుల్లో సింహభాగం చైనాకు చెల్లించాలి. దేశ బడ్జెట్ పద్దెనిమిది లక్షల కోట్లుంటే అందులో సగం అప్పులు చెల్లించడానికే సరిపోతుంది. ద్రవ్యోల్బణం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి పన్నెండు శాతం టార్గెట్ అని, అందులో బడ్జెట్ డెఫిసిట్ జీడిపిలో ఆరు పాయింట్ తొమ్మిది శాతంగా అంచనా వేశారు. పాక్ ఆర్థిక మంత్రి ప్రకటనలో మరొక రెండు ముఖ్యమైన అంశాలు ప్రజల నుంచి పన్నెండు లక్షల తొంభై ఏడు వేల కోట్లు పన్నులు వసూలు చేయడం టార్గెట్, ప్రభుత్వ సంస్థలని ప్రైవేట్ కంపెనీలకు విక్రయించడం, విమానాశ్రయాలను ప్రైవేట్ కంపెనీలకు అవుట్సోర్సింగ్ చేయడం, ఆకలితో అలమటిస్తున్న ప్రజల నుంచి దాదాపు పదమూడు లక్షల పన్నులు వసూలు చేస్తున్నారని ప్రపంచంలో ఏ దేశం కూడా ప్రకటించి ఉండదు. అది pakistan పాలకులకే చెల్లింది.